సో ఇలా గైస్ చేపలు కాచినాం. ఇంకో గాలం వేసి అక్కడ ఒకటి లేపిండి, ఏమైతే వాళ్ళే. కానీ ఈ బత్తాలు ఉన్నాయి చేపలు. అట్లనే మన మిషన్ కూడా పడ్డది, చూపిస్తావు. చూసిన మట్ర మట్ర కొట్టుకుంటుంది. వాన చినుకులు పడుతున్నాయి, గొడుగు పట్టుకొని కూకుని ఇక్కడ మన దూరం చే మిషన్ అయితే చూడదాం, వానకు బయటికి వెళ్ళదు. చూస్తున్నా ఫ్రెండ్స్, ఆ చెట్టు చుట్టూ ఉన్నది. దీని ఎక్క అత్తలేదురా. చూసిపోతా అన్ని చేపలు అన్ని పట్టుకపోతా వారా. బా దీని ఎక్క ఇదేముందిరా వెళ్తలేదు. ఊరి వెళ్ళిందిరా చేప అయితే వెళ్ళింది. గాలం తప్పించుకున్నా. చూస్తున్నా మన ఫిషింగ్ రాడ్ ఎంత ఉందో. మనకైతే ఐదు వందలు పడ్డది. రెండు సంవత్సరాలు అయితే తీసుకొని చేపలు కూడా బాగానే పట్టి చూడొచ్చు చేప ఎట్లుందో. దీని మీ సైడ్ ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చింది అనుకో, కొంచెం నచ్చింది కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడే ఫుల్ వీడియో వదిలిన దాన్ని తక్కువ మంది చూసిళ్ళు ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన చేప ఎంత పెద్దగా ఉందో మనది. మినిమం హాఫ్ కేజీ కూడా కాదు ఇది, హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.